అయింది. ఈరోజు.
బాపట్ల జిల్లాలో కరోనా కారణంగా తల్లిదండ్రులను కోల్పోయి పీఎం కేర్ పథకం లబ్ధిదారులైన ఆరుగురు అనాథ పిల్లలతో జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ శనివారం హైబ్రిడ్ మోడ్తో ముఖాముఖి సమావేశం నిర్వహించారు. మీకు ఏ సమస్య వచ్చినా నాతో చెప్పాలని, చదువుకు అవసరమైన అన్ని సదుపాయాలను బాపట్ల సేవా సేతు ద్వారా సమకూరుస్తానని కలెక్టర్ భరోసా ఇచ్చారు. తల్లిదండ్రులు లేరని బాధపడవద్దని, ప్రభుత్వం పూర్తిగా అండగా ఉంటుందని పిల్లలకు ధైర్యం నింపుతూ స్టడీ మెటీరియల్, పుస్తకాలు, కంప్యూటర్, లాప్‌టాప్ వంటివి త్వరలో అందజేస్తామని తెలిపారు. ఈ సమావేశంలో పీడీ రాధామాధవి, డీసీపీఓ పురుషోత్తం పాల్గొన్నారు.
నాకు కావాల్సింది ఏంటంటే మీ అందరిది నేను ఒక చిన్న ప్రొఫైల్ క్రియేట్ చేయబోతున్నాను. మీ డీటెయిల్స్ అని తీసుకుని మీకు ఏం కావాలి అని మీరు అడగాలి. అంటే నాకు ఒక ల్యాప్టాప్ కావాలి, ల్యాప్టాప్ కావాలని ఎవరైనా కోరుకున్నారా?
ఎస్ సార్, కావాలి సార్.
ఓకే, సో ల్యాప్టాప్ కావాలి, లేదా డెస్క్టాప్ కావాలి, లేదా నాకు సైకిల్ కావాలి అనేవాళ్ళు, లేదా నాకు ఒక ట్రంక్ బాక్స్ కావాలి, ఇట్లా మీకు ఏం కావాలి? ఈ మన 6 పిల్లలు ఉన్నారు. నెక్స్ట్ ఒక రేపటికి నాకు ఇవి వచ్చేసేయాలి. నెక్స్ట్ 24 అవర్స్లో మీరు లిస్ట్ తయారు చేసి నాకు ఇవ్వండి. దాన్ని మీ ప్రొఫైల్ అగెనెస్ట్గా మేము, మీకు తెలుసు మనకు బాపట్ల సేవా సేతు అని ఉంది. అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి P4 అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ మాదిరిలో ఎవరైనా మీకు సహాయం చేయగలిగే వాళ్ళు ఉంటే వాళ్ళ నుంచి మనం టైఅప్ చేసి మీకు దాన్ని అందించేది వస్తుంది. అడగండి, ఒక టేబుల్ కావాలి, ఒక చైర్ కావాలి, నేను ఇప్పుడు కూర్చున్నాను, దీనికి ఎగ్జిక్యూటివ్ అనుకుంటారు, అన్నీ కూడా నాకు అడగండి. Okay, whatever you want you please ask us. Next ఒక 24 అవర్స్లో మీతో పాటు ఉన్న వాలంటీర్స్ కూడా మీరు తయారు చేసుకోండి. లిస్ట్ తయారు చేసుకొని నాకు ఇస్తే నేను దాన్ని అందించే కార్యక్రమం చేస్తాను. నాకు కావాల్సింది ఏంటంటే మీ అందరిది నేను ఒక చిన్న ప్రొఫైల్ క్రియేట్ చేయబోతున్నాను. మీ డీటెయిల్స్ అని తీసుకుని మీకు ఏం కావాలి అని మీరు అడగాలి. అంటే నాకు ఒక ల్యాప్టాప్ కావాలి, ల్యాప్టాప్ కావాలని ఎవరైనా కోరుకున్నారా?
ఎస్ సార్, కావాలి సార్.
ఓకే, సో ల్యాప్టాప్ కావాలి, లేదా డెస్క్టాప్ కావాలి, లేదా నాకు సైకిల్ కావాలి అనేవాళ్ళు, లేదా నాకు ఒక ట్రంక్.